Delhi assembly ఎన్నికలు దగ్గర పడుతుండటంతో ఆమ్ ఆద్మీ పార్టీ బీజేపీ మధ్య రాజకీయాలు వేడెక్కుతున్నాయి. బీజేపీ కేవలం ప్రతికూల విమర్శలు, ఇతరులను అవమానించడం ద్వారా మాత్రమే ఎన్నికల్లో గెలవాలనుకుంటుందని ఆప్ మంత్రి పదేళ్లు చేసిన పనుల ఆధారంగా ఓట్ల కోరుతుందని ఆప్ కన్వీనర్ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. ఢిల్లీ వాసులు తప్పుడు నీటి బిల్లులు వస్తే వాటిని కట్టవద్దని ఆప్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో తిరిగి అధికారంలోకి రాగానే ఆ బిల్లులను రద్దు చేస్తుందని మరో కీలక హామీ ఇచ్చారు. గత పదేళ్లుగా మా ప్రభుత్వం ఢిల్లీలో ఉచిత నీటిని అందిస్తోందని, పన్నెండు లక్షలకు పైగా కుటుంబాలకు జీరో వాటర్ బిల్లులు వస్తున్నాయి. అయితే నేను జైలుకి వెళ్ళాక ఏం జరిగిందో నాకు తెలీదు. వాళ్ళు ఏదో తప్పు చేశారు. ప్రజలకు మే వేలు లక్షల్లో ప్రతి నెల నీటి బిల్లులు వస్తున్నాయి, తప్పుడు బిల్లులు వస్తున్నాయి అనుకుంటున్న వాళ్ళు నీటి బిల్లులు చెల్లించాల్సిన అవసరం లేదని నేను బహిరంగంగా అధికారికంగా ప్రకటిస్తున్నానని, ఓపికతో వేచి చూడండి. ఎన్నికల తర్వాత ఆ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పుడు బిల్లులు అన్నింటినీ కూడా రద్దు చేస్తుంది. ప్రజలందరికీ ఇది నా హామీ, ఇందుకు నేను గ్యారంటీ అని కేజ్రీవాల్ తెలిపారు. ఇదిలా ఉండగా కాంగ్రెస్ పార్టీపై కేజ్రీవాల్ విమర్శలు గుప్పించారు. ఆ పార్టీ ప్రజలకు దూరమైందని, ప్రజా సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధి కొరవడిందన్నారు. కాంగ్రెస్, బీజేపీ రెండు ప్రజా విశ్వాసం కోల్పోయినందున వారు కూటమిగా ఏర్పడాలని సలహానిచ్చారు. ఢిల్లీలో కాంగ్రెస్ ఊసే ప్రజలు ఎత్తడం లేదన్నారు. ఢిల్లీలో బీజేపీకి ముఖ్యమంత్రి అభ్యర్థి కానీ, ఎజెండా కానీ, ఒక విజన్ కానీ లేవన్నారు మాజీ సీఎం కేజ్రీవాల్.